విద్యార్థులకు స్వాగతం. బ్యాంకు నిల్వల సమన్వయ పట్టికను మనం తయారు చేస్తున్నాం. బ్యాంకు మనం ఇంతకు ముందు వీడియోలో వ్యవహారాలు ఏ పుస్తకంలో ఎటువైపు నమోదైతాయో తెలుసుకోవడం జరిగింది. సో లెక్కకి వెళ్ళే ముందు మనం 4 సూత్రాలు నేర్చుకోవాలి. 4 సూత్రాలు అంటే ఇప్పుడు ఏం చేస్తామంటే లెక్కకి వెళ్ళేటప్పుడు 4 సూత్రాలను మనం ఐడెంటిఫై చేసుకుంటే సరిపోతుంది. సో లెక్క చేయాలనుకుంటే ఇంతకు ముందు వీడియోలో ఏ వ్యవహారం ఎటువైపు నమోదవుతుందో మనం చెప్పినాం. ఒకసారి వాటిని రివైండ్ చేసుకొని ఈ లెక్కను చేసేయడానికి ముందుకు వస్తే సరిపోతుంది, ఈజీ అవుతుంది. రైట్, ముందు 4 సూత్రాలు తెలుసుకుందాం. వ్యవహారం మనకు మొదట బేస్ ఇస్తారు మనకు లెక్కలో. ఏ బేస్తోనో ఇస్తారో దాన్ని మనం తీసుకుంటే సరిపోతుంది. మొదటిది క్యాష్ బుక్ అనుకూల నిల్వ, డెబిట్ నిల్వ, నగదు నిల్వ, మొత్తం నిల్వ అని అంటారు జనరల్గా. అది ఇచ్చినప్పుడు మనం ఏం చేస్తాం, అది మైనస్ ప్లస్ ఈజీగా ఐడెంటిఫై, మైనస్ ప్లస్ అనుకోవాలి. మైనస్ ప్లస్ ఎట్లా అనుకుంటామంటే క్యాష్ బుక్ డెబిట్ ఇచ్చిండ్రు. ఇప్పుడు cash book debit credit, passbook debit credit మనం ఇక్కడ చూపించట్లే, కేవలం క్యాష్ బుక్ డెబిట్ అనే చూపెట్టినాం. ఎందుకంటే ఇది ఐడెంటిఫై ఉండాలి. సో ఈ రెండు మనం పట్టికలు రెండు సింపుల్గా వేసుకొని క్యాష్ బుక్ డెబిట్, డెబిట్ కింద మైనస్ ఉండాలి. సో ఇలా ప్లస్, సేమ్ మైనస్ ప్లస్ ఇది కాబట్టి minus plus, minus plus, minus plus, minus plus, ఈ విధంగా ఐడెంటిఫై చేసుకోవాలి. సో ఇది సూత్రం మనకు. ఈ సూత్రాన్ని మనం ముందర పెట్టుకుంటే ఇక లెక్క ఈజీగా చేయొచ్చు. రైట్, ఏది ఈ వ్యవహారం మనకి ఇచ్చిన లెక్క ఏ బేస్తో ఇస్తున్నాడో ఆ బేస్ని మనం ఫస్ట్ ఐడెంటిఫై చేసుకోవాలి. రైట్, రెండవది క్యాష్ బుక్ ప్రతికూల నిల్వ, ప్రతికూల నిల్వ, క్రెడిట్ నిల్వ, ఓవర్ డ్రాఫ్ట్ నిల్వ అని ఇస్తారు. అట్లా ఇచ్చినప్పుడు ప్లస్ మైనస్, ప్లస్ మైనస్ ఎట్లా వస్తుందో మనం తెలుసుకుందాం. Cash book, passbook, cash book credit నిల్వ ఇచ్చింది, క్రెడిట్ నిల్వ. క్యాష్ బుక్ ప్రతికూల నిల్వ అని ఇస్తారు. ప్రతికూల నిల్వ, క్రెడిట్ నిల్వ లేదా ఓవర్ డ్రాఫ్ట్ నిల్వ అని కూడా అంటారు. ఈ విధంగా ఇచ్చినప్పుడు ప్లస్ మైనస్ అనుకుంటాం. ప్లస్ మైనస్ ఎట్లా అనుకుంటాం అంటే క్యాష్ బుక్ క్రెడిట్ నిల్వ, ప్రతికూల నిల్వ ఇచ్చినప్పుడు క్రెడిట్ అనుకోవాలి, క్రెడిట్ నిల్వ ఇచ్చిండనే అనుకోవాలి. లేదా క్రెడిట్ నిల్వ అని క్లియర్గా కూడా చెప్తుంటారు, లేదా ఓవర్ డ్రాఫ్ట్ నిల్వ అని చెప్తుంటారు. చెప్పినప్పుడు మనం క్యాష్ బుక్ క్రెడిట్ అని అనుకోవాలి. సో డెబిట్ రాసుకోము, పాస్బుక్ కూడా డెబిట్ క్రెడిట్ రాసుకోము. ఈ సూత్రంలో ఈ క్రెడిట్ రాసుకుంటాం, ఇది ఒక్కటే రాసుకుంటున్నాం. ఎందుకంటే ఈ క్రెడిట్ కింద మనం మైనస్ రాసుకోవాలి, మైనస్ ఇవతల plus. So minus plus same ఇట్లా ప్లస్ మైనస్. ఇక్కడ క్రెడిట్ కింద మైనస్, ఇక్కడ కూడా క్రెడిట్ కింద మైనస్, డెబిట్ కింద ప్లస్, డెబిట్ కింద ప్లస్. అందుకు ఇది ప్లస్ మైనస్ ప్లస్ మైనస్ ఈ ప్రిన్సిపల్. సో ప్లస్ మైనస్ రాసుకోవాలి. నెక్స్ట్ థర్డ్, పాస్బుక్ నిల్వ ఇచ్చిండ్రు, లేదా పాస్బుక్ అనుకూల నిల్వ అంటారు లెక్కలో, లేదా పాస్బుక్ క్రెడిట్ నిల్వ అంటారు అన్నప్పుడు సో పాస్బుక్ క్రెడిట్, మనం పాస్బుక్ పైన డెబిట్ పెట్టలేదు, క్యాష్ బుక్ పైన డెబిట్ క్రెడిట్ రెండు పెట్టలేదు. సో ఇది ఒక్కటే ఎందుకు పెట్టుకుంటున్నాం అంటే సూత్రం రాసుకోవాలి మనం కాబట్టి. సో క్రెడిట్ కింద మైనస్ ఉంటుంది, డెబిట్ కింద ప్లస్ ఉంటుంది. సేమ్ క్యాష్ బుక్ కూడా అవే ఇంప్లిమెంట్ చేస్తాం, క్రెడిట్ కింద మైనస్, డెబిట్ కింద ప్లస్. సో సూత్రం వచ్చేసి ప్లస్ మైనస్ ప్లస్ మైనస్. ఇక్కడ ప్లస్ మైనస్ ఎందుకు రాసుకుంటామో తెలిసిపోద్ది. నెక్స్ట్ ఫోర్త్ వన్, పాస్బుక్ ప్రకారం ప్రతికూల నిల్వ అని చెప్తారు, లేదా ఓవర్ డ్రాఫ్ట్ నిల్వ అని చెప్తారు, లేదా డెబిట్ నిల్వ అని చెప్తారు. సో ఈ మూడు నిల్వలు ఏదొచ్చినా మనము పాస్బుక్ డెబిట్, డెబిట్ మాత్రమే చూపిస్తున్నాం చూడండి, అందుకే క్రెడిట్ లేదు. ఇక్కడ కూడా డెబిట్ క్రెడిట్ లేదు క్యాష్ బుక్. సో డెబిట్ ఎందుకు చూపెట్టుతున్నాము, డెబిట్ కింద మైనస్ రాసుకుంటాం. సో మైనస్ తర్వాత ప్లస్. సేమ్ పాస్బుక్లో డెబిట్కు మైనస్ క్రెడిట్కు ప్లస్ ఎట్లా రాసినామో క్యాష్ బుక్ కూడా మైనస్ ప్లస్ రాస్తాం. ఇది so minus plus minus plus, ఈ సూత్రం వచ్చేసి మైనస్ ప్లస్. ఈ దాన్ని ఈ విధంగా సూత్రాలను మనం ఐడెంటిఫై చేసుకోవాలి. సో ఎగ్జామ్లో ఫాస్ట్గా రఫ్గా కూడా రాసుకోవచ్చు, సింపుల్గా ఏది రాసినా నాలుగు సూత్రాలను రాసుకొని ఏ సూత్రం మనకు అప్లికేబుల్ అవుతుందో చెక్ చేసుకోవచ్చు. సో అట్లా ఈ సూత్రం మనకు లెక్కకు వచ్చేద్దాం. లెక్కకు వచ్చేసి క్వశ్చన్ వచ్చేసి లెక్కలో ఏమి ఇచ్చిందంటే క్రింది సమాచారంతో లెక్క మొత్తం చదువుదాం, సూత్రాన్ని తీసుకోవాలి. కాబట్టి క్రింది సమాచారంతో 30/6/2021 నాటి టాటా స్పోర్ట్స్ వారి బ్యాంకు నిల్వల సమన్వయ పట్టికను తయారు చేయండి. ఏం బేసిక్ ఇచ్చిందంటే పాస్బుక్ ప్రకారం బ్యాంకు నిల్వ 1,50,000. మనకు ఈ నాలుగు సూత్రాల్లో ఏది అప్లికబుల్ అవుతుందో మీరు ముందు ఐడెంటిఫై చేసుకోవాలి. సో ఏది అప్లికబుల్ అవుతుంది? పాస్బుక్ ప్రకారం బ్యాంకు నిల్వ. సో థర్డ్ వన్ అప్లికబుల్ అవుతుంది. క్యాష్ బుక్ అనుకూల నిల్వ, క్యాష్ బుక్ ప్రతికూల నిల్వ, పాస్బుక్ అనుకూల నిల్వ. పాస్బుక్ ప్రకారం బ్యాంకు నిల్వ అన్నారు. సో అట్లా. సో ఇక్కడ పాస్బుక్ ప్రకారం బ్యాంకు నిల్వ, ఇక్కడ కూడా బ్యాంకు నిల్వ అనొచ్చు.
ఈ సూత్రంలో ఫస్ట్ థర్డ్ వన్ మనం థర్డ్ సూత్రాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. అంటే minus plus. So minus plus ఎట్లా వస్తుందో అని మనం ఆలోచన చేయాలి, టెన్షన్ పడే బదులు ఏం చేస్తాం, సింపుల్గా ఇది లేదు అనుకోండి. లేనప్పుడు ఇక్కడ ఇంప్లిమెంట్ చేసుకోవడానికి పాస్బుక్ ప్రకారం బ్యాంకు నిల్వ అన్నారు. ఈ సూత్రాన్ని ట్రై చేసుకోవాలి, ట్రై చేయాలి. Cash book, passbook. So passbook ప్రకారం నిల్వ అంటున్నారు, అంటే పాస్బుక్ ప్రకారం బ్యాంకు నిల్వ అన్నారు. పాస్బుక్ ప్రకారం బ్యాంకు నిల్వ అంటే అది జనరల్ నిల్వ, క్రెడిట్ నిల్వ ఉంటుంది మనకు, డెబిట్ నిల్వ కాదు, క్రెడిట్ నిల్వ. సో క్రెడిట్ నిల్వ అంటే ఇది ఒక్కటి మనం రాసి ఇక్కడ మైనస్, క్రెడిట్ కింద మైనస్, ఇక్కడ ప్లస్, మైనస్ ప్లస్. ఇప్పుడు ఇట్లా చదువుకోవాలి, ప్లస్ మైనస్ ప్లస్ మైనస్ వచ్చింది. సో ఈ సూత్రం ప్లస్ మైనస్. సో ఇది మనకు ఈ సూత్రం, ఇది బేస్. పాస్బుక్ ప్రకారం బ్యాంకు నిల్వ ప్లస్ మైనస్ ప్లస్ మైనస్ ఉందా? రైట్. ఈ సూత్రాన్ని మనం పెట్టుకొని లెక్కను కంప్లీట్ చేద్దాం. రైట్. మనం సూత్రాన్ని ఇంప్లిమెంట్ చేసేటప్పటికి ఇక ఈ వ్యవహారం, మొదటి వ్యవహారం బేసిక్ రాసి పెట్టేస్తాం. పాస్బుక్ ప్రకారం బ్యాంకు నిల్వ 1,50,000. ఏ ఇది కంప్లీట్ అయింది. ఇంక ఇక్కడ ప్లస్ అని ఒక పెద్దగా మార్క్ ఇవ్వాలి. ఇక్కడ మైనస్ కొంత ప్లేస్ బాగానే సెంటర్కి వదిలిపెట్టి మైనస్ అనే మార్క్ ఇచ్చేస్తాం. రైట్. సూత్రం ఆల్రెడీ మనకు రెడీ చేసుకున్నాం, ప్లస్ మైనస్ ప్లస్ మైనస్ కాబట్టి ఇంకా వ్యవహారాలను మనం ఒక్కొక్కటి చదువుకుంటూ దీంట్లో ఎంట్రీ చేస్తే సరిపోతుంది. మొదటిది అయిపోయింది. రెండవది, జూన్ 25వ తేదీన రెండు చెక్కులు 4530, 1520 విలువ గలవి జారీ చేసిన జూలై నెలలో ఆ చెక్కులు బ్యాంకులో దాఖలైనాయి. మనం జూన్ వరకే చేస్తున్నాం, June 30. So 13/6/2021 వరకు ఆ తేదీ నాటి బ్యాంకు నిల్వల సమన్వయ పట్టికను మనం తయారు చేస్తున్నాం. సో అయితే ఆ తేదీ నాటి తయారు చేస్తున్నాం కాబట్టి పాస్బుక్ ప్రకారం నిల్వ జూన్ 30వ తేదీ వరకే, తేదీ నాడు తయారు అవుతుంది ఈ పాస్బుక్, ఈ బ్యాంకు నిల్వల సమన్వయ పట్టిక. కాబట్టి జూలైలో వసూలైనాయి. మనం జూన్లో ఉన్నాం, జూలై గురించి మనకు తెలియదు, జూన్ 30 నాడు ఉన్నాం. సో ఈ డేట్ నాడు ఉన్నాం మనం. జూలైలో వసూలైనాయి అంటే అవి మనకు తెలియదు. సో జూన్ 30 నాడు మనం తీసుకుంటే ఇక్కడ ఎందుకు ఇవి ఏ పుస్తకంలో నమోదైనా ఏ పుస్తకంలో నమోదు కాలేవో చెక్ చేసుకోవాలి. సో రెండు చెక్కులను మనం ఏం చేసినాం, జారీ చేసినాం. జారీ చేస్తే క్యాష్ బుక్లో ఎటువైపు నమోదు అవుతుంది? జారీ చేస్తే మీకు ఆల్రెడీ సో జారీ చేస్తే క్యాష్ బుక్లో మనం రాస్తాము, పాస్బుక్లో రాయము. క్యాష్ బుక్లో ఎటువైపు రాస్తాము? క్రెడిట్ వైపు రాస్తాము. సో ఇవి పాస్బుక్లో నమోదు కాలేవు, అంటే ఈ బుక్లో నమోదైన ఈ బుక్లో నమోదు కాలే. సో ఇవి స్టార్టింగ్లో మనం వ్యవహారాలు చెప్పినప్పుడు రెండవ వ్యవహారం ఇది, చెక్ చేసుకోండి కాలిస్తే ఇంతకుముందు వీడియోలో. ఈ బి వ్యవహారం వచ్చేసి క్యాష్ బుక్లో క్రెడిట్ వైపు నమోదైందంట, అంటే నమోదైంది అనేది మనకు క్లారిటీ వచ్చేసింది. సో క్రెడిట్ వైపు అంటే మనం ఏం చేయాలి, దీనికి cash book credit, cash book credit చూస్తే మైనస్ అని ఉంది, అంటే ఇది ఎక్కడ రాయాలి? మైనస్లో రాయాలి. అయిపోయింది, సింపుల్. ఇది ఎక్కడ నమోదవుతుందో తెలుసుకోవాలి. ఈ వ్యవహారం బి అనే వ్యవహారం క్యాష్ బుక్లో క్రెడిట్ వైపు నమోదవుతుంది. చాలు, ఇక మనం క్రెడిట్ వైపు నమోదైతే ఈ సూత్రం ప్రకారం మైనస్లో రాయాలి. సో మైనస్లో బి అని వ్యవహారం మొత్తం రాసేయాలి. వ్యవహారం మొత్తం రాసి మీకు షార్ట్కట్లో వీడియో లెంత్ కాకూడదని చేస్తున్నాం. సో ఈ రెండింటిని ఇక్కడ కలిపి కూడా ఇక్కడ అవుటర్లో రాయొచ్చు, రెండు రాయడం కూడా ఏం నష్టం లేదు. ఇట్లా కలిపి అవుటర్లో రాసిన ఇంకా. నెక్స్ట్ సి 1150 విలువ గల చెక్ వసూలు కోసం బ్యాంకుకు పంపగా జూన్ 30వ తేదీ వరకు పాస్బుక్లో నమోదు కాలేదు. సో వసూలు కోసం పంపించినాం. ఇది మనం మొదట చెప్పిన వ్యవహారాల్లో మొదటిది ఉంటుంది. డిపాజిట్ కోసం వసూలు కోసం పంపిన వసూలు కాని చెక్కు చెక్ చేసుకోవచ్చు. సో చెక్ చేసుకుంటే తెలిసిపోద్ది. వసూలు కోసం పంపిస్తే మనం ఎక్కడ రాసుకుంటాం, ఏ బుక్లో నమోదైంది, ఏ బుక్లో నమోదు కాలేదు, ఎటువైపు నమోదైంది, ఇదే మనం చేయాల్సింది. సో వసూలు కోసం పంపించినాము 1150, పాస్బుక్లో నమోదు కాలేదని చెప్తున్నారు ఆల్రెడీ. సో క్యాష్ బుక్లో నమోదైంది. సి వ్యవహారం C cash book. So cash బుక్లో ఎటువైపు నమోదైంది, వసూలు కోసం పంపిస్తే డెబిట్ వైపు రాస్తాం మనము, పాస్బుక్లో నమోదు కాలేదు. సో క్యాష్ బుక్లో డెబిట్ వైపు నమోదైంది చూసుకోవాలి. క్యాష్ బుక్లో డెబిట్ వైపు నమోదైతే సో ప్లస్, సూత్రం ప్రకారం ప్లస్లో రాయాలి. వ్యవహారం మొత్తం రాయండి. క్యాష్ బుక్లో మాత్రమే నమోదైన వసూలు కోసం పంపిన చెక్కు అని రాసి అమౌంట్ రాసేసుకుంటే సరిపోతుంది. 1150. నెక్స్ట్ ఇక్కడ కొంచెం కన్ఫ్యూజన్, బ్యాంకు ఇచ్చిన వడ్డీగా పరిగణించాలి. బ్యాంకు ఇచ్చిన లేదా చెల్లించిన వడ్డీ, బ్యాంకు ఇచ్చిన వడ్డీ, బ్యాంకు ఛార్జ్ చేసిన కమిషన్. బ్యాంక్ కమిషన్ మనం ఇస్తున్నాం, బ్యాంకు మనకు ఇస్తుంది వడ్డీ. సో బ్యాంకు చెల్లించిన వడ్డీ, బ్యాంకు మనకు చెల్లిస్తుంది. ఇవి రెండు వేరు వేరు అంశాలుగా చూసుకోవాలి. వడ్డీ ఒకటి, డిలో వడ్డీ ఏ బుక్లో నమోదైంది, ఎటువైపు నమోదైంది అనేది చెక్ చేసుకోవాలి. ఏ బుక్లో నమోదైంటుంది వడ్డీ? పాస్బుక్లో నమోదై ఉంటుంది, బ్యాంక్ ఇచ్చింది కదా, క్యాష్ బుక్లో నమోదు కాలే. పాస్బుక్లో ఎటువైపు నమోదై ఉంటుంది? పాస్బుక్లో బ్యాంకు ఇచ్చిన వడ్డీ మనకు యాడ్ అవుతుంది, మనకు వస్తుంది. ఎటువైపు? క్రెడిట్ వైపు నమోదు అయి ఉంటుంది. క్రెడిట్ వైపు నమోదైతే దీన్ని ఏం చేయాలి? సూత్ర ప్రకారం మైనస్, సో మైనస్లో రాయాలి. డిలో ఒకటి, ఇది ఏమి బ్యాంకు ఇచ్చిన వడ్డీ అని 100 రూపాయలు 100. నెక్స్ట్ బ్యాంక్ ఛార్జ్ చేసిన కమిషన్, డిలోనే ఇది కూడా కమిషన్ ఛార్జ్ చేసిందంట, పాస్బుక్లో మాత్రమే నమోదైనట్టు, అది మనకు తెలియదు కాబట్టి పాస్బుక్లో నమోదు కాదు. బ్యాంక్ ఛార్జ్ చేసింది, ఛార్జ్ చేస్తే మన అకౌంట్లో డబ్బులు తగ్గుతాయి, బ్యాంకు ఛార్జీలు అయినా బ్యాంక్ కమిషన్ అయినా. సో డెబిట్ వైపు టిక్ మార్క్ పెట్టేసి, సో ఛార్జ్ చేసింది కమిషన్. సో పాస్బుక్లో డెబిట్ అయితే సూత్ర ప్రకారం పాస్బుక్ డెబిట్ ప్లస్ పాస్బుక్లో డెబిట్ అయిన బ్యాంక్ కమిషన్ అని ఎంత? 460 రూపాయలు. సో ఇది లెక్కకు సంబంధించి కంప్లీట్ అయింది. దీన్ని మనం క్యాల్కులేషన్ ఏ విధంగా చేయాలో చూద్దాం. సో ఈ రెండింటిని కూడుతున్నాం, 1150, 460, రెండు కలిపితే 1610 రూపాయలు. ఈ రెండింటిని దీన్ని ప్లస్ చేస్తాం అన్నట్టు. పాస్బుక్ ప్రకారం నిల్వ 1,50,000కు ప్లస్ చేసి ఈ ఇక్కడ అమౌంట్ మైనస్ అమౌంట్ మైనస్ చేస్తాం మొత్తం. సో ఇది ప్లస్ చేస్తాం, 1610 ప్లస్ చేస్తే 1,51,610. ఈ అమౌంట్ను కలిపి దీన్ని మైనస్ చేస్తాం. ఈ అమౌంట్ మొత్తం ఇక్కడ వేయాలి, దీన్ని మైనస్ చేస్తాం, ఈ వచ్చిన అమౌంట్ నుంచి లెస్ చేస్తాం. చేస్తే రైట్, ఇది ఆన్సర్ మనకు. దీనికి సంబంధించి ఇక్కడ అంశం రాయాలి. ఏం రాయాలంటే ఇక్కడ పాస్బుక్ ఉంటే ఇక్కడ పాస్బుక్ అని ఉంది, దీనికి నగదు బుక్ పుస్తకం అని రాస్తే సరిపోతుంది అంతే. మిగతా అంశం సేమ్, మిగతా వ్యవహారం. క్యాష్ పాస్బుక్ అనే బదులు ఇక్కడ నగదు పుస్తకం, క్యాష్ బుక్.
మార్చాలంతే. సో ప్రకారం బ్యాంకు నిల్వ, ప్రకారం బ్యాంకు నిల్వ. ఇది షార్ట్కట్లో చేయడం. ఇది షార్ట్కట్లో మీకు అంశాలు వ్యవహారాలు రాయలేదు, వ్యవహారాలు రాయండి. వీడియో లెంగ్త్ వరకు వ్యవహారాలు కూడా రాసి చూపిస్తాము. సో ఈ విధంగా వ్యవహారాలను కూడా కంప్లీట్ చేయడం జరిగింది. సో మొత్తం మనకు ఏం ఎట్లా రాయాలో తెలియకపోతే లెక్కలో క్వశ్చన్లో ఉన్న పూర్తి వ్యవహారం మొత్తం రాయొచ్చు. అలా అర్థం కావడానికి మనం రాస్తాం. వ్యవహారాలు ఇది ఈ విధంగా లెక్క ఉంటుంది. మీకు ఇంకో లెక్క కూడా.